రోజు జరిగిన సంఘటన చాలా బాధాకరమైన సంఘటన. ఎందుకంటే అమ్మాయి పదో తరగతి చదువుతున్నది. ఎప్పుడు లేనిది ఆకస్మికంగా ఉదయము టిఫిన్ సమయంలో అమ్మాయి హాస్టల్లో చాలా బాధాకరం. ఎందుకంటే మేము ఆ పిల్లలను పంపించేది ఎందుకంటే తండ్రి బీద స్థితిలో ఉండే మా అమ్మాయిని చదివించి పెద్ద పెద్దగా చేయాలని ఒక ఉద్దేశంతో పంపిస్తామే తప్ప కానీ మేము వేరే అది కాదు. అమ్మాయిని చక్కగా చూసుకోవాల్సిన యాజమాన్యం కానీ, ప్రిన్సిపాల్ కానీ, టీచర్లు కానీ వారు నిర్లక్ష్యం వలనే మా అమ్మాయి ప్రాణం పోయింది. ఆ అమ్మాయి ప్రాణాన్ని ఎవరు తీసుకురాగలుగుతారు? మీరు తీసుకురాగలుగుతారా? ఈ కడుపు కోత ఎవరు ఎవరు నివారించాలి? కాబట్టి వాళ్ళ మీద పోలీసు వాళ్లకు విన్నపించుకోవడం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో ఎంక్వైరీ చేసి ఎవరైతే బాధ్యతలు ఉంటారో బాధ్యతల మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ప్రభుత్వాలు బీద విద్యార్థులకు, బీద పిల్లలకు హాస్టళ్లలో అన్ని వసతులు కల్పిస్తున్నా కానీ వీళ్ళ నిర్లక్ష్యం వలన, వీళ్ళ యొక్క అవివేకం వలన, వీళ్ళ యొక్క ఏదైతే కకృతి వలన అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ చాలా విస్తృత పరిస్థితులు వస్తూ ఉన్నాయి. ఇలాంటి సమాజంలో మనం ఎక్కడున్నాం? ఒక అమ్మాయి పదే పదో తరగతి చదువుతున్న అమ్మాయిని నిర్లక్ష్యంగా బలి తీసుకున్నారంటే ఎవరు బాధ్యతలో వాళ్లకు తగిన కఠిన చర్య తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. మేము ఇంత దూరమైన వెళ్తాము, మా యొక్క కడుపు కోతను ఎవరు తీర్చలేరు. కానీ సమాజంలో ఇంకొకటి ఇంకొకటి కాకూడదు అనేది మా యొక్క అది. ఎందుకంటే ఈ వన్ వన్ టూ ఇయర్స్ నుంచి రోజొక్క దగ్గర రోజొక గవర్నమెంట్ కాలేజీల, గవర్నమెంట్ స్కూల్లో, గవర్నమెంట్ హాస్టళ్ళనే చావుడు కానీ, ఇట్లా పురుగుల మందులు అని ఇవన్నీ కూడా వస్తున్నాయి. అది ఏ ఎవరి బాధ్యత? గవర్నమెంట్ బాధ్యత అని కాదు, ఖాళీ కేవలము అక్కడ ఉన్న యాజమాన్యం బాధ్యత, అక్కడ నిర్లక్ష్యం వలన ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఇవన్నీ జరగకుండా చూసుకోవాలని విన్నవించుకుంటూ ఎట్టి పరిస్థితుల్లో పోలీసు వారికి మేము విన్నవించడం జరుగుతూ ఉన్నది. కఠిన చర్య తీసుకొని వాళ్లకు తగిన బుద్ధి చెప్పాలని కోరుకుంటా ఉన్నాం.